స్నేహితు నమస్తే జ మళ్ళపంజీ ఇందు ఇద మరట్ీ చీయ ఉండు అయింది ఎప్ప బైదే పండదాల సేఫ్టిలో పత బయసి నెండు దుంపకెలా చీత్తిన వార ఆ తాల పోడికిచ్చి చూలేదు మరస ఐదు నది చూలే ైతే ఉల్లై టళ్ు గోల్ అండ్ ఏతి అండ్ ఏం చీయ దానికైతే అందుకు చేసా ముప్ప కేజీ ఆపూ ఇంజర అంత దిప్పక మన తింటు బైదే ఈ టైముడు చీ కమ్మి పునః ఇొందు పండ డౌట్ ఇత ఈ టైము పండ పత్తనా మాత్ర నేను బుర్ర పర్పు పర్ప ఐదు వరద ఆతా అన్నది ఫస్ట్గా పొగ్యవాడక పొగ్యాడమలే ఫస్ట్ యూ డైరెక్ట్ డైరెక్ట్గా నమ్మక అటాక్ మొదటి ఛాన్సెస్ ఉండు పుగ్య బండ సాధారణ అడ్పర్ మిత్ పో రాపా ఈజీ అప్పుడు నోడు కానీ బేలు మాత్రం నేను పుడపొడత ఒలే బండ గోలైతే ఓలు అద్దీ ఉండు బండదు గొత్తు కరెక్ట్ అది ఇరచి అని వరి ఎర ఇజ్జర్బే నవరి బిల్ సేఫ్టి అలా దీతీ ಮತ್ತೆ ಬೈಯದಲ್ಲ ಒಂಜಿ ಸ್ಟಾರ್ಟಿಂಗ್ ಏನು ಪ್ರತಿ ಸರ್ತಿ ಏತನೇಳಿ ರೆಡ್ ರೆಡ್ ಸ್ಟಾರ್ಟಿಂಗ್ ದೀಪನೇ ಆ ಸ್ಟಾರ್ಟಿಂಗ್ ವರ್ಕ್ ವರ್ಕ್ ಮಾಡ್ಕೊಂಡಿ ಸೊ ತೋಡಿ ನಿ ದಾಖಲೆನೂ ಅಂದಿದೆ ಭಾರಿ ಜಾಗೃತಿ ಇರ್ತು ತೂಕ ಏತನೇ ಐತಿಗೊಂಡು ತೂಕ ಒಂಜಿ ಕ್ಯೂರಿಯಾಸಿಟಿ ಉಂಡು ದಾದಾಪನೂ ಬಂದು ತೂಕ ದಾಧಾಕೊಂಡು ಬಂದು ದಯವಿಟ್ಟು ವಿಡಿಯೋ ಪೂರ್ತಿ ತೂಲೇ ಮತ್ತೆ ಮಿಸ್ ಮಾಡ್ಪಿ ೇತ ನೈತಿ ಕೊಂಡು ದಾಳಿ ದಾನ್ ತೂಕ ನಂಕ್ಳು ಐತ ದಾಳಿ ಐತೆ ಬಂದು ನೆಟ್ಟಿದ್ದ ಸುಮಾರು ಬೇಡಪ್ಪ ನಾನು ತೋಜೋದು ಸತ್ತೇನು ಪುಡತ್ತದ ನೂಕದ ಬಾಡೈತಿ ಸುಮ್ಮ ಮಿಸ್ತಿತ್ತು ದಾಂಡ ತೂಕ ఫైనలీ మర బూరియర రెడీ అన్నది ఇత మర బూర్ండు ఆడు ముఖ తూకడు బండు ఒంసైడు వాళ్ళ దుండు మర తూక ఇత బూర్లే ఆ మర బూర్ండు ఎంత సుమారు ఎది మస్తూ లేదు కల్సండు బుక తూ కద హాకుంటు అంటు పని జాల్సి వాళ్ళకి కొంచెం రెండు మీని కుట్టు అండి ఒక వెళ్ళే కొంచెం రెండు దిని అయ్యారు వెళ్ళి పరిచేది ఇక్కడ నన్ను మస్తు బాపుడు ట్వంటీ ఫోర్ అవర్ ఇప్పుడు అవుతుంది ఇంకా ఇంకా ఈ తుల్ అయి ఉండండి ముడుచుకోండి అది ఇది పై పరత తోచిందండు నెయ్యి పూర పరుచుకున్నందు పరదడు మోస్ట్లీ ఎదురు ఇతరు పూర పరేదిక్కులు అయితే నెయ్యి ఇచ్చి అయినా ಫ್ರೆಂಟ್ ಹಿಡ್ದು ಓಡತ್ತೆ ಸುಮಾರು ಎದ್ದು ಇಪ್ಪು ಒಂಜಿ ಎಲ್ಮ ಹತ್ತು ಮುಟ್ಟ ಇಪ್ಪ ನಾಲ್ಕದು ಅದನ್ನು ಒಂಜಿ ತಿಂಗಳು ದುಂಬು ದೆಪ್ಪ ಹೊಡಿತ್ತು ಬಟ್ ಅಂತ ಇನ್ನೇ ಲಾಸ್ಟ್ ವೀಕ ತೋಡುಗಾಡತ್ತೆ ಬರಡು ನೀರು ಸುಮಾರು ಇತ್ತು ತೋಡುಗಾಡ್ತಾ ಬರ್ರಿ ಆಯ್ತು ಅಂಚಿನಿ ಬೇಯಿದೆ ಪ್ರಯತ್ನ ಮುಂದದಿನ ఓహో నేను సుమారు ఉలై ఉండి ఎది మస్తు తోజండు ఎది కూడా పరతాద ఏరు మాత్ర సబ్స్క్రైబ్ మనపు దయ దీ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ మనపలే అంచే లైక్ కొరలే కమెంట్ కూడా పాడలే కూడా చేస్తా అంచేనా ఎక్స్పీరియన్స్ ఇస్తాను దై కమెంట్ బాక్స్ పాడలే ఓహో ఎది మాత్ర తోజనుండు ചിലഞ്ചിൾ കുറപ്പെട്ട നല്ല സേഫ്റ്റി നല്ല രണ്ട് ചക്കെക്കോടും മിത്തി ആരാംസേ തോലേക്കോളേ എത്തി തോജിണ്ടിക്ക് ഭാര മല്ലെ ഉണ്ട് മസ് ഭാര മല്ലെടു തോജിൻ്റെ എക്കൾ ಅದನ್ನು ಒಂಚು ತಿಂಗಳು ದುಂಬದೆತ್ತ ನೈ ಮಸ್ತು ದಿಕ್ಕಿತು ಒಂಚು ರಡ್ ಲೀಟರ್ ಮಟ್ಟ ಪಂಡ ಪ್ಯೂರ್ ಐನ ಪ್ಯೂರ್ ಏನು ಕಾಡ್ದೇನು ಅಂಚೆನೆ ಬಾಂಕ್ ಮಸ್ತ್ ಪ್ಯೂರ್ ಅದು ಪಂಡ ಕೈ ಪೆಟ್ಟಿಗೆ ಬರೋದಂಕನಾಗೆ ಸಕ್ಕರದ ನೀರು ಬರೋದು ಇದೆ ಆತೊಂದು ಪ್ಯೂರ್ ಒಂದು ಬಂಡ್ರಾಪಿಸಿ ಇಂದು ಮಾತ್ರ ನ್ಯಾಚುರಲಿ ಮಸ್ತ್ ಪ್ಯೂರ್ ಒಂದು ಮಲ್ಲ ಮಲ್ಲ ಎದಿ ಸುಮಾರು ಉಂಡು ತೊಲೆ ನೆಟ್ ಪೂರ್ತಿ ಅದಿ ಮಾತಾ ನೆಯಿಜ್ಜಿ ಇಜ್ಜಿ ಒಂದು ಸೈಡ್ ಮಾತ್ರ ಕಾಲು ವಾಸಿ ಮಾತ್ರ ಈ ಪೇರು ಮಾತಾ ಎದಿ ಉಂಡು ಅಲ್ ತಡಿ ನೆಯಿ ನಾನು ಜಾಸ್ತಿ ಇಜ್ಜಿ ಎದಿ ಮಸ್ತ್ ಮಲ್ಲೆ ಉಂಡು ಮಾತ ಕಂಪ್ಲೇಟ್ ನೆಯ್ ಇತ್ತ ಸುಮಾರು ನೆಯ್ ತಿಳಿ ಎದ್ದೆ ಕುಡಜಿ ಎದ್ದಿದ್ದ ಏತ್ ಮಲ್ಲೆಡು ಉಂಡು ತೊಲೆ ಏತ್ ಮಲ್ಲ ಸೈಜ್ ತೊಲೆ ನಿಜ ಅದೊಂದು ಮಲ್ಲ ಒಕ್ಕಿತ್ತು ಮಲ್ಲೆಡೆ ಎದ್ದಿ ಕಟ್ಟಜಾ ಅವತ್ತಂದೇ ನಲ್ಲ ಉಂಡು ಅದಿಕ್ಕಲು కొంచెం ఈ నెదింది ఆజు నేది తొలి నెట్ సాధారణ నెయ్యి ఉండు నెక్స్ట్ నన్ను ఇల్లు ఎది బతులేకండే ఇటు నెయ్యి జాస్తి పర ఎది నెయ్యి కమ్మీ నన్న చాన్స్ వంజల దీతి జైతుంది అయించూరు పెట్టండి నన్ను గ్యారంటీ దీప అవు జాస్తి దీపే కొంచె కైకిచ్చా మోన దీప కండదొత్త తొలి అదీతే రసి ఉండు తొలి നെയ് പനി കമ്മി ഉണ്ട് മാത്രം എഴുതി എതിട്ടില്ല പത്താണ്ട് പണ്ടൊന്നു ഒന്ന് വർഷുവർഷ മുട്ട ആവും ഇനി കേരണ്ട് ദിനങ്ങളും ഇതിണ്ട് എടുക്കും ചില ഏത്ത് എതിക്കേ ഏലെ ഇത മല്ല മല്ല എക്കൂല നല്ല ഉണ്ടാവും ചൂരി കട്ട് വാൻ പണാ ഭാര്യ ജാഗ്രത പോയിട്ടു കിലഞ്ചിലേക്ക് തിക്കുന്നതാണ് ചൂറ് പെട്ടാണെന്നാണ്ട് ഗ്യാരണ്ടി ഭാഗത്ത് ദീപ്പ് ഉണ്ടാവും രണ്ട് മൂഞ്ചേതി ഉണ്ടോ ഇലില്ലേതിക്കുള്ളൂ ഫുള്ള് നെയ്യ് തന്നെ എഴുതി എഴുതിക്കുള്ളു డీ పదువులా ఉండవు డైరీ లైక్ మలుపులే అందుకనే కమెంట్ మలుపులే ఏది సబ్స్క్రైబ్ మలుపు అనేది తోధ డైదీ సబ్స్క్రైబ్ మపప్పులే ఛానల్ ఎంత న్యాచురల్ అయిన వీడియోకి ఎలా పాడొని నెక్స్ట్ నుంచి నెంజి పొత్త వీడియో మళ్ళా రెండు ఎది నెనలు ఇల్లే ఎది నెల్ల ఉండు అది మాత్రం మస్తు నెయ్యి ఉండు మాత్రం తో పని కయిత నిం తోజా ఎంతే కేంజీలు ఎత్తుల దాణదాద బండి మస్తు ఉల్లా ఇలా కేజీలు పూర నమ్ము ఇంచెత్తులేక నేవు ఫ్రంట్ ఫ్రెంట్ ఎదురు ఎదురు ఓప ఇల్ ఎది ఓలుండు అంచే అంచు ముక్క కేదేవారు పిదేరు ఆత్ ఉంది నెల పని పొడ పొడకండు అంతే పేరా ಈತ ಕಷ್ಟಪತ್ತನಿಗೆ ಬಕ್ಕ ಈ ಟೈಮ್ ಸ್ಪೆಂಡ್ ಬಂತನಿಗೆ ತೊಂದರೆ ಇಜ್ಜಿ ನೈ ಸಾಧಾರಣ ಉಂಡು ನೈ ಮಾತ್ರ ಪರತ್ತ ಅದನ್ನು ಪರತ್ ಬಂಡ ನನಗೆ ತೂನೇನು ಗೊತ್ತಾಗ್ಬಿಡು ಒಂಥರ ಒಂಥರ ಲಿಕ್ವಿಡ್ ಟೈಪ್ ಇಪ್ಪಂಡು ಜಾಸ್ತಿ ಪಂಡ ಮಂದ ಮಂದ ಅದು ಒಂಥರ ಬ್ಲ್ಯಾಕ್ ಕಲರ್ಗೆ ಕಣ್ಣೋಟ ಅದು ಇಪ್ಪಂಡು ಏನು ಪೊಸನ್ನೇ ಹೆಂಚೆ ಇಪ್ಪಂಡ್ ಬಂಡ ಒಂಥರ ಪಂಡ ಎಕ್ಲ ತೂದಿಪ್ಪ ಆ ಕಲರ್ ಬಂದು ನಾರ್ಮಲ್ ಹೆಂಚೆ ಇಪ್ಪಂಡು బ్లాక్ ఇప్పుడు నేత కలర్ అరుగుతుండది ఆ టైప్ ఎప్పుడు బట్ ఉంది స్వల్ప ముందు ఈ ఈ ఎది పరేది ఎది అయిన ద్వారా ఉంచిన బ్లాక్ జాస్తి పండ మంద ఎక్కివు ఎది పని పరతుండ సో నెయ్యి ఉండు అయితే నెక్స్ట్ చెప్పిన ఇల్లు ఇల్లు ఎదిక్ ఎప్పుడ నెయ్యి కిలో నల్ల డీప్ అది నల్ల ఉండు ఎదిక్కులు కెలింజలు వరంది ఎది ఎంత బర్జరీ అది తిక్కండే తోలే మస్తుండీ పాలే కడతా తిలే మల్ల పాలే ఫుల్ కాంప్లీట్ పాలే తోలి నల్ల అది ఉండు భయంకర తిక్కం తొందర ఇచ్చి నెయ్యి తిక్కడు నెయ్యి తెప్పనట్టు బేలల్లో అయినా కరెక్ట్ ఫిల్టర్ వన్ పడకుండా ಈತ್ ಪುರುತ್ತ ಈತ ಪುರುತ ವೀಡಿಯೋ ತೀನಾಗ ಮಸ್ತ್ ಥ್ಯಾಂಕ್ಸ್ ಅದೇ ಅಂಚನೆ ಸಪೋರ್ಟ್ ಸಪೋರ್ಟ್ ಮಂತ ನೆಗ ನನ್ನ ಅಥವಾ ಕೆಲ ವೀಡಿಯೋಸ್ ಪೂರಪ್ಪ ದೈದೈದು ತೂಲೆ ಅಂಚನೆ ಏನು ಮಾತಾ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಲ್ಪ ದೈದ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಅಂಚನೆ ಅಂಚೆ ಲೈಕ್ ಕರ್ಲೇ ಅಂಚನೆ ಶೇರ್ ಮನಪೇ ನಿಗಲೇನೆ ಫ್ರೆಂಡ್ಸ್ ಎಕ್ಲ ಐನಾತ್ ವೈರಲ್ ಆಗೋದು ಈ ವೀಡಿಯೋ ದೈದೈದು ನಿಗಲ್ನ ಸಪೋರ್ಟು ಮಸ್ತ್ ಬೋಡಕು ಓ ಫೈನಲಿ ಒಂಜಿ పాదు కిళించి కూట కైకు పద కూ తర మళ్ళా తొందర మళ్ళా బాపు కిచ్చి కొంచే చోరు పెట్టాది పొడకు నలెంజీటి ఫుల్ నెయ్యి తినవి అంత పండ స్టార్టింగ్ மல்ல மல்ல ஏதிக்களஞ்சி அறுதர்தான் எதி மாத்திரி இப்ப நெய் நட்டு இத்தனை லாஸ்ட்டுக்கு இத்தனை ரெண்டு மூஞ்சி எழுதிட்டு கம்ப்ளீட் ஃபுல்லாக நெய் உண்டு ஸோ பரவிச்சு கொஞ்சம் லிட்டரு முட்டை ஆள் தடை திக்கு வண்டது திக்கு தூக்காத அது அப்பந்த ಈಗಲೈತೆ ಕೈ ತಲ್ಪ ತೋಜೆ ಆಯಿತು ಐದು ಕೆಳ ತೊಲಿ ಕೆಳಂಜಿ ಮಾತ್ರ ಒಳೆ ಉಳಿ ಉಳಿ ಒಳ್ಳೆ ಒಂದಿಲ್ಲ ನನ್ನ ಎದ್ದಿಗೂರ ಉಂಡು ಪೈನಿ ದರ್ತಾರ ಮತ್ತು ಮಿತ್ತಿರೋದು ಡೀಪ್ ಆಗಿ ಮಿತ್ತಿರೋ ಕಟ್ ಮಾಡ್ತಿದ್ದು ಮಂಡ ಕೆಳಂಜಿಲ ಬೆಟ್ಟ ಅಪ್ಪ ಮಂಡದಿ ತಿರ್ತಿದ್ದು ಮಂತೆ ಸೊ కేంజీ బైట్ బండా బర్బోదు ఎప్పులు దాని మల్పించేది అంటే పెట్ట పెట్టే దాల్ పెట్ట ఇరు బండి పెట్ట హైజింద దాల్ మల్పించేవు కేరు కారేర అందా అంచాల చూ ఫస్ట్ కొంచూ రూపు మాత్ర బాను ధైర్య మాత్రంజీ బాగుంజీ నెయ్యిన కే ఉండు ఆ బారీట్ సైడ్

ಏರಬರ್ಜರ್ ಇಕ್ಕಂಡು ಪಾಲು ಫುಲ್ಲು ಇದ್ದು ನೆನಪೋದು ಫಿಲ್ಟರ್ ಮಾಡ್ಕೊಡಲ್ಲ ಇರ್ಬೋದು ಏತಿನಕೊಂಡು ತುಕ್ಕಿದ್ದು ಇನ್ನ ಧನ್ಯವಾದ ಮಾತ್ರೆಗೆ ಪೂರ್ತಿದ್ದು ಒಂಜ್ ಒಂದು ಮುಕ್ಕಾಲು ಲೀಟರ್ದು ಅದೇ ತೀಕೊಂಡು ಒಂದು ಒಂಜೆ ಲೀಟರ್ದ ಬಾಟ್ಲಂದು ಒಂದು ಮುಕ್ಕಾಲು ಲೀಟ್ರ್ ತೀಕೊಂಡು ಎರಡು ಬ್ಲ್ಯಾಕ್ ಬ್ಲ್ಯಾಕ್ ಆದ ಭಯಂಕರ ಪ್ಯೂರ್ ಉಂಡದಿ ಆ ರೀತಿ ಉಂಡದಿ ಚಕ್ ಮಂಪಿ ಕಲ್ಲರ್ ಎಂಚೆ ಉಂಟು ಮಂಡದಿ ಮಸ್ತ್ ಪ್ಯೂರ್ ಅಂಚನೆ ಟೇಸ್ಟ್ ಕೂಡ ಟೇಸ್ಟ್ ಅಂಚೆ ಉಂಟು ಎತ್ತೂರ್ ತೀರ್ ಥ್ಯಾಂಕ್ ಯು ಇರ್ತದೆ ವಿಡಿಯೋ ತಿ